హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు షార్ట్ అండ్ హబ్ ఛానల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ యొక్క ఏదైతే వీడియోకి సంబంధించినటువంటి పీడిఎఫ్ లింక్స్ అనేది కూడా మన ఛానల్ యొక్క official website shorthandhub.com ద్వారా కూడా మీరు పొందవచ్చు. వాటికి సంబంధించిన లింక్ అనేది కింద Description బాక్స్లో ఇవ్వడం జరిగింది. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో పడినటువంటి భారీ నోటిఫికేషన్, అలాగే మరి ఒక నోటిఫికేషన్ ఏదైతే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ సంబంధించిన నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నాం. చూడండి, ముందుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే recruitment of MPHAs ANMs on regular basis అనేది హెల్త్ డిపార్ట్మెంట్లో 1900 పోస్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ వేకెన్సీస్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి క్వాలిఫికేషన్ ఏంటి, వాటికి మనం ఎంత ఫీ పే చేయాలి, అదర్ కండిషన్స్ ఏంటి అనేది చూద్దాం ఫస్ట్గా. తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి చూద్దాము. ఓకే, ఫస్ట్ వేకెన్సీస్ వచ్చేసరికి 1900 ఏఎన్ఎంస్, ఎంపీహెచ్ఎస్ వచ్చేసరికి ఉన్నవి. దాంట్లో డిస్టిక్ వైజ్ ఇచ్చేసి శ్రీకాకుళం అంటే ఈ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి వాళ్ళ సొంత డిస్టిక్స్లోనే ఈ జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, శ్రీకాకుళం 52, విజయనగరం 29, విశాఖపట్నం 150, ఈస్ట్ గోదావరి 227, వెస్ట్ గోదావరి 193, కృష్ణా 168, గుంటూరు 242, ప్రకాశం 99, నెల్లూరు 176, చిత్తూరు 182, కడప 97, అనంతపురం 140, కర్నూలు 145 అనేది ఈ 1900కు సంబంధించినటువంటిది ఈ రిక్రూట్మెంట్ అనేది ఇలా ఉంది. సో భారీ ఉద్యోగాలు అనేది మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. సో క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి are equivalent అన్నారు. తక్కువ క్వాలిఫికేషన్తోనే ఈ పోస్టులు అనేది ఇచ్చారు. దాంతోపాటు ఎవరైతే 2 years intermediate vocational multipurpose health worker ఈ కోర్స్ ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి ఈ క్వాలిఫికేషన్ అనేది సరిపోతుంది. ఎస్ఎస్సి కానీ దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ అనేది సరిపోతుంది. స్కేల్ అనేది చూస్తే 21,230 నుంచి 63,010 రూపాయల వరకు పిఆర్సి 2016 ప్రకారం అనేది ఈ అమౌంట్ అనేది ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇది భారీ జీతం అని చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్ వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 42 వరకు ఇచ్చారు. అది కూడా 1/2/2019కి. And age relaxation as per rules అనేది ఉంటుందని చెప్పారు. సో ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసి ఉంటారో వాళ్ళకి ఆ వెయిటేజ్ అనేది కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అప్లికేషన్స్ అనేది అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ ఎక్కడి నుంచి చేసుకోవాలంటే cfw.ap.nic.in ద్వారా మీరు ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నారు. నేను దాన్ని మన official website shorthandhub.com ద్వారా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించినటువంటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మన అఫీషియల్ వెబ్సైట్. దాంట్లోకి వెళ్ళినట్లయితే మీరు ఆ లింక్ అనేది డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. చూడండి, ఎవరైతే ఈ అప్లికేషన్స్ అనేది ఫిలప్ చేస్తారో వాళ్ళు DM and HOకి వాళ్ళ కన్సర్న్ యొక్క డిస్టిక్లో ఆన్ ఎనీ వర్కింగ్ డే అనేది బిట్వీన్ 10 నుంచి 5 లోపల ఫ్రమ్ 2/2/2019 నుంచి కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి 20/2/2019 5 గంటల వరకు కూడా చెప్తున్నారు. పోస్టల్ డిలేకి డిపార్ట్మెంట్ అనేది బాధ్యత వహించదని కూడా చెప్తున్నారు. అలాగే ఫీజు అనేది చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా డీడీ తీయాల్సి ఉంటుంది. ఇది 300 రూపాయల చొప్పున. At Vijayawada drawn in favour of Commissioner of Health and Family Welfare AP GOLLAPUDI VIJAYAWADA. ఎవరైతే SC, ST, BC and ex service men ఉంటారో వాళ్ళకి ఈ ఫీ అనేది తీసివేయటం జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది యాజ్ పర్ రూల్ అనేది ఉంటుంది. చూద్దాము. Applicants sent to the office of Commissioner of Health Welfare AP shall be rejected without any notice. So ఎవరైతే ఈ అప్లికేషన్స్ అనేది కన్సర్న్ డిఎం అండ్ హెచ్ఓకి ఇవ్వకుండా డైరెక్ట్గా ఆఫీస్ ఆఫ్ కమిషనర్కి ఎవరికైనా పంపించినట్లయితే అవి రిజెక్ట్ చేస్తామని చెప్తున్నారు. సో అభ్యర్థులు ఇది గమనించగలరు. చూడండి, దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది పూర్తిగా. సో దీన్ని మన ఛానల్లో అఫీషియల్ ఛానల్ అంటే shorthandhub.com ద్వారా మీకు అందిస్తాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని దీంతో పాటు అప్లికేషన్ కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు తద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకోగలరు. అలాగే మనం నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం చూద్దాం. చూడండి, Government of Andhra Pradesh Energy I department proposal for filling of 206 post of AEs, 171 assistant engineers post in AP Transco and 20 post in AP SPDCL and 15 పోస్టులు వచ్చేసరికి ఏపీఈపీడీసీఎల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనే దాని గురించి పర్మిషన్ అనేది వీళ్ళు ఇస్తూ జీవో అనేది ఇష్యూ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి చూడండి. డేటెడ్ 1/2/2019 రోజు GMS 11 ప్రకారం కూడా ఏదైతే ఈ పోస్టులు ఏదైతే ఉన్నాయో వీటికి పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే రిక్రూట్మెంట్ చేసుకోవడానికి వీటికి పర్మిషన్ ఇస్తూ గవర్నమెంట్ అనేది ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఫోర్త్ పారాగ్రాఫ్లో after careful examination of the proposal received from the chairman and managing director AP Transco and chairman and managing directors of APDISCOMs, government hereby permits the chairman and managing directors for filling of 206 posts of AEs, 171 assistant engineer posts in AP Transco and 20 posts in APSPDCL and 15 posts in APEPDCL లో ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్కి పర్మిషన్ అనేది ఇవ్వమని చెప్పి వాళ్ళని ఎవరైతే చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ని నెసరీ స్టెప్స్ అనేది తీసుకోమని చెప్పేసి మనకి గవర్నర్ పేరు మీద ఈ జీవో అనేది రావడం జరిగింది. సో దీని ప్రకారం అనేది ఈ పోస్ట్ అనేది త్వరలో ఫిలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ వస్తుందో మీకు మన వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్లో అందించినటువంటి ఏదైతే తెలంగాణ నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి వీడియో 2,30,000 వరకు కూడా చూడటం జరిగింది. సో మీరు ఎవరైనా అభ్యర్థులు ఈ గవర్నమెంట్ స్కీము సంబంధించినటువంటి వీడియోస్ కనుక చూడదలుచుకుంటే మన ఛానల్ని విజిట్ చేసి అక్కడ దంచి మీరు ఆ వీడియోస్ దానికి సంబంధించినటువంటి PDF files మన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు పొందే అవకాశం ఉంటుంది. Thank you.